ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామిన్నే నమః. నరసింహ శతకము ఆరవ పద్యానికి స్వాగతం. ఈ పద్యంలో శేషప్ప కవి ప్రజలు నన్ను ఏ విధంగా అనుకుంటే నాకెందుకు, ఎన్ని రకాలుగా నన్ను హీనంగా భావించినా సరే కల్పవృక్షం వలె నీవు నాకు ఉంటే చాలు అని ఆ స్వామిని పూర్తిగా విశ్వసించి రచించిన ఈ ఆరవ పద్యం మీకోసం. మందుడనని నన్ను నింద చేసిననేమి, నా దీనతను చూచి నవ్వనేమి, దూరభావము లేక తులనాడిననేమి, ప్రీతి చేయక వంక పెట్టనేమి, కక్కసంబులు వల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమ్మలాడిననేమి, చేరి దాపటగేలి చేయనేమి. స్వామి, కల్పవృక్షము వలె నీవు గల్గనింకన్ ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ పద్మనాభ నరసింహ, మందబుద్ధినని దీనుడనని నిందించినా నవ్వినా ఆలోచించకుండా కసిరి కొట్టినా మేలు చేయక తప్పులెంచినా తూలనాడినా తిట్టినా కాని మాటలన్నా వెక్కిరించినా ఈ ప్రజలు ఏమి చేసినను కామితార్థములను తీర్చు కల్పవృక్షమగు నీవు నాకు కలిగియుండగా వాళ్ళందరినీ లక్ష్య పెట్టుకుని ఆ పని నాకెందుకు స్వామి అని పూర్తి భారాన్ని ఆ స్వామి మీదనే వేశాడు ఈ ఆరవ పద్యములో శేషప్ప కవి. స్వస్తి.
మందుడనని నన్ను నింద చేసిననేమి, నా దీనతను చూచి నవ్వనేమి, దూరభావము లేక తులనాడిననేమి, ప్రీతి చేయక వంక పెట్టనేమి, కక్కసంబులు వల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమ్మలాడిననేమి, చేరి దాపటగేలి చేయనేమి. స్వామి, కల్పవృక్షము వల నీవు గల్గనింకన్ ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ పద్మనాభ నరసింహ, మందబుద్ధినని దీనుడనని నిందించినా, నవ్వినా, ఆలోచించకుండా కసిరి కొట్టినా, మేలు చేయక తప్పులెంచినా, తూలనాడినా, తిట్టినా, కాని మాటలన్నా, వెక్కిరించినా, ఈ ప్రజలు ఏమి చేసిననో కామితార్థములను తీర్చు కల్పవృక్షమగు నీవు నాకు కలిగియుండగా వాళ్ళందరినీ లక్ష్య పెట్టుకుని ఆ పని నాకెందుకు స్వామి అని పూర్తి భారాన్ని ఆ స్వామి మీదనే వేశాడు ఈ ఆరవ పద్యములో శేషప్ప కవి. స్వస్తి.